Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. అలాగే ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి ఈకేవైసీ అనేది కూడా గడువు అనేది కూడా పెంపొందించడం జరిగింది. ఈ తేదీలోపు వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మొదటగా ఈ పన్నెండు జిల్లాల రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా నేరుగా బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్న వీడియోతో పాటు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరింత సమాచారం మరింత మందికి అయితే అందజేసిన వారు అవుతారు. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం సూచించింది. చాలామంది రైతులైతే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కొద్దిపాటి రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోలేదు. దయచేసి వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖునైతే నేరుగా రైతుల ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా మొదటగా రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇది అప్డేట్.